వారి యొక్క డాక్టర్స్ బృందం కానివ్వండి, వారి యొక్క ఇన్స్టిట్యూషన్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంతమంది ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరికీ మా తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దీనికి ఏ మాత్రం కూడా డాక్టర్ గారిని నేను అనేక సార్లు చెప్తున్నాను, వారు కొంచెం ఎట్లా మనం చేయలేస్తామా, ఎట్లా ఉంటుంది ఏంటనే కొంచెం ఆయన సంశయం ఉన్నప్పుడు కూడా మేమందరం కూడా మీకు అండగా ఉంటామండి. మీకే వచ్చినప్పటికి కూడా మనం జిల్లా అధికారులతో కూడా సంప్రదిస్తున్నాము. దానికి ఉన్నటువంటి రూల్స్ ఏమిటి, ఆశ్రమం అంటే దాంట్లో ఆశ్రమంలో ఏమేమి ఉండాలి ఏంటి అన్ని పద్ధతులు పాటిస్తూ మనం నిర్వహిద్దాము. మీరేమి భయపడమాకండి, మీ అందరం మీకు సభ్యులందరం కూడా మేము కూడా అండగా ఉంటామని చెప్పని వారికి అనేక సార్లు మేము చెప్పడం జరిగింది. ఇప్పటికి కూడా మా శక్తి మేరకు వారికి సహాయ సహకారాలుగా ఉంటామని చెప్పని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలండి నాగేశ్వరరావు గారు. మిత్రులారా, ఓకే ఓకే, నెక్స్ట్ ఒక్క నిమిషం. ఇప్పుడే ఓకే, ఇప్పుడు మీ అందరికీ ఈ డాక్టర్ ఫణిభూషణ్ గారిని ఒకసారి పరిచయం చేస్తానండి. మా మిత్రులందరూ అడుగుతున్నారు ఎవరు డాక్టర్ గారి అబ్బాయి ఎవరు అనేసి. మేడం కాస్త పక్కన ఈయనేనండి డాక్టర్ ఫణి సారు. ఈ ఇన్స్టిట్యూట్, ఈ వృద్ధాశ్రమము ఇక్కడ ఈ విధంగా తయారవడానికి కారకుల్లో ముఖ్యుడు, అన్నిటికీ కలుపుకొని వాళ్ళ నాన్నగారికి అన్నిటికీ అండదండగా ఉన్న ఫణిభూషణ్ గారికి ఒక్కసారి అందరూ కరకరదానాలతో ఇప్పుడు ఉద్యమించండి సార్. ధన్యవాదాలు సార్ మీకు కూడా. ఇప్పుడు మా district welfare officer Navina madam గారిని తన అభిప్రాయం తెలియవలసిందిగా కోరుకుంటున్నాను.
ఎకరాల ప్లేస్లో ఎంత అందమైన షిరిడి సాయి ఆశ్రమాన్ని
ఎక్కడైనా పెట్టి లోపలికి పోవాలి.
చాలా
అది కారు ఇస్తే రూట్ అవుతుంది మనకి. కారు ఎవరిదో ఆన్లైన్ ఉన్నది.
మరియు తెలంగాణ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ అధ్యక్షులు నాగేశ్వరరావు గారు, సెక్రటరీ గారు సందీప్ గారు, సురేష్ గారు మరియు మిగిలిన ఇలా ఇతర మంత్రులు, ఇద్దరు
మనకి ఇది ఒకటి తీపిస్తే
వయోవృద్ధులు, సీనియర్ సిటిజన్స్ అందరికీ, వయోజనులు, ప్రతి ఒక్కరికి, ప్రెస్ మీడియాకి అందరికీ పేరు పేరున నమస్కారాలండి. ఎంతో పండుగ వాతావరణం కనిపిస్తుంది ఈరోజు అంతా ప్రేయర్స్లో ఉండడం పొద్దున్న నుంచి ఈరోజు గురువారం రావడం, మరి షిరిడి సాయి కానీ మరి భగవంతుని నామస్మరణ చేస్తూ ఉదయం నుంచి ఒక పండుగ వాతావరణం. అసలు అంతా అంటే ఈ డెకరేషన్స్ ఇవన్నీ కూడా మామిడాకుల తోరణాలతోటి చాలా పండుగ వాతావరణం తీసుకొస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. మరి ఈ రోజు చూశానండి నేను మార్నింగ్. అసలు ఒక్కొక్కటి ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అసలు నాకు ఇక్కడే ఉండబుద్ధి అవుతుంది. నాకు మాత్రం ఒక ప్లేస్ ఖచ్చితంగా రిజర్వ్ చేయాలి. ఎందుకంటే ప్రకృతి ఒడిలో, పల్లె వాతావరణంలో స్వచ్ఛమైన గాలి, మరియు అనేక రకాల వృక్షాలు, చెట్లు, మొక్కలు, పూల మొక్కలు, అసలు విశాలమైన ప్రాంగణం, అద్భుతమైన భవనం, ఈ పక్కనే గుడి, అసలు ఊహించడానికి ఎంత అందంగా ఉంది చూడండి. పక్కనే మరి దేవుడి, అంటే రోజు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా భగవంతుని నామస్మరణ, ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాల్లో రిటైర్ అయిపోయారు, చేసుకున్నట్టు అంటే కొడుకులు అంతా కూడా మరి వేరే రాష్ట్రాలలో, వేరే దేశాలలో స్థిరపడి ఉంటున్నారు.
బాగున్నారా?
అమ్మా నాన్నని తీసుకెళ్లాలని వాళ్ళు ఎంత ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళు రారండి. ఎందుకంటే మేము పుట్టిన ఊరు, మేము కట్టుకున్న ఇల్లు, మేము స్వగ్రామం, మాకు బంధువులు, మిత్రులు, ఊరి వాళ్ళందరూ కూడా ఉంటారు కదా, వాళ్ళకి చాలా చాలా హ్యాపీగా ఉంటారు అన్నమాట. ఇలాంటి ప్రదేశాలు మీరు ఎంత పరమాణాలు పెట్టినా, అమెరికాలో కార్లలో తిప్పినా, విమానాల్లో తీసుకొని పోయినా ఇష్టపడరండి చాలామంది వరకు కూడా. ఎందుకంటే మరి వాళ్ళకి ఇక్కడ జననీ జన్మభూమి స్వర్గాదపి గరీయసి అంటారు కదా, అంటే కన్నతల్లి జన్మభూమి అంట స్వర్గం కంటే గొప్పవి అని చెప్తారు కదా. అందువల్ల ఎవరు వెళ్ళడం లేదు కొడుకుల దగ్గరికి. అమెరికాలో పోతే వాళ్ళే పోతున్నారు, వాళ్ళే చూడటానికి వస్తున్నారు. సరే, అలా ఉన్నప్పుడు వాళ్ళు చేసుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఇలాంటి వృద్ధాశ్రమాలు అవసరమే ఉంది. అంటే నాకు తెలిసి వృద్ధాశ్రమాలు అవసరం లేదు. మేము కూడా గవర్నమెంట్ నుంచి అదే చెప్తున్నాం. ఎందుకంటే ఆ వయసులో వాళ్ళకి బాల్యం లాంటిది. ఆ వృద్ధులకు ఎలా ఉంటుందంటే చిన్నప్పుడు ఎలా ఉన్నారో మళ్ళీ అదే పరిస్థితులు, ఏదైనా చిన్న చిన్న తినాలని చిరుతిండ్లు, పిల్లలతో ఆడుకోవాలని, అంటే పసి మనసులు అయిపోతారు అప్పుడు. అంటే ఒక సైకిల్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ పుట్టినప్పుడు బిడ్డ తల కళ్ళు చూస్తుంటుంది, తల తిప్పదు, తల తిప్పుతుంటుంది. తర్వాత బోర్ల పడుతుంది, అంబాడుతుంది, నడుస్తుంది బుడిబుడి అడుగులు, మళ్ళీ మెట్లు ఎక్కుతుంది, నడుస్తుంది, తర్వాత పెద్దలు అయిపోతుంటారు. అలా అయినప్పుడు ఒక స్టేజ్ దాటాక మళ్ళీ సేమ్ రివర్స్ అవుతుందండి. రివర్స్ ఎట్లా అవుతుంది? నడుస్తుంటారు, మెట్లు దిగుతుంటారు, తర్వాత ఇంకా కూర్చొనే ఉంటారు, తర్వాత పడుతూనే ఉంటారు, తర్వాత కాళ్ళు చేతులు ఆడించలేరు, తర్వాత అట్లా ఈ చిన్నప్పుడు ఎట్లా స్టార్ట్ అవుతుందో మళ్ళీ ఎండింగ్ వచ్చేసరికి కూడా సేమ్ అలా. కాబట్టి అట్లా పెడతారు కాబట్టి చిన్నపిల్లలు అయిపోతారు. వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే నలుగురితో కలిసి ఆడుకోవాలి. పిల్లలకి ఏమనిపిస్తుంది, ఏంటమ్మా చాదస్తం మీకు, ఊరికే మాట్లాడుతుంటావు అన్ని అడుగుతూ ఇంకా చిన్నపిల్లలాగా కొడుకులకి కూతురికి చెప్పబోతుంటారు. ఇట్లా చేసుకోండి అన్నిట్లో కల్పించుకుంటే వాళ్ళ కోపం. ఎందుకు మేము పెద్దోళ్ళం అయినాం కదా, మరి ఇప్పుడు ఈ సలహాలు ఎందుకు మాకు, ఇంకా మాకే ఉన్నాయి అని చెప్పనీయరు. కానీ మనకు మన సాగుద్ద మనం ఏదో ఒకటి చెప్పాలని చూస్తూ ఉంటాం, వాళ్ళకి కొంచెం కోపం వస్తుంది. సో అట్లా ఉన్న పరిస్థితుల్లో అంటే పిల్లల దగ్గర ఉండాలని కోరుకుంటారు ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా. తన చివరి దశలో కొడుకు కోడళ్ళు మనవళ్ళు మనవరాలతో చాలా ఆనందంగా ఉండాలని అందరికీ ఉంటుంది. మరి అలా అవకాశం లేనప్పుడు మరి పిల్లలు ఏంటి చదువుకొని అమెరికా వెళ్ళాలి. ఈరోజు స్టేటస్ ఏంటి, అమెరికా వెళ్ళాలి, అమెరికాలో స్థిరపడాలి, విదేశాల్లో స్థిరపడాలి, డబ్బు సంపాదించాలి.